బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
గిరిజనుల పంట పొలాలను ఇష్టారాజ్యంగా నాశనం చేస్తున్న గ్రీన్ఫీల్డ్ కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని గిరిజన రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం రాయిగడ్డివలస పంచాయతీలో పూడిగడ్డ ఆనుకుని ఉన్న సుమారు మూడు వందల ఎకరాల్లో గిరిజన రైతులు వ్యవసాయాన్ని సాగు చేసుకుంటున్నారు. పూడిగడ్డ మట్టిని గ్రీన్ఫీల్డ్కు సంబంధించిన కాంట్రాక్టర్లు జేసీబీ యంత్రాలతో టిప్పర్ల ద్వారా గిరిజనులు పండిస్తున్న పంట పొలాల మీదుగా మట్టిని తరలిస్తున్నారు. దీంతో గిరిజనులు సాగు చేసుకుంటున్న పంట పొలాలు నాశనమవుతున్నాయి. గిరిజనుల పంట పొలాలను నాశనం చేస్తున్న గ్రీన్ఫీల్డ్ కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని అడవి పుత్రులు డిమాండ్ చేస్తున్నారు.
పూడి నుంచి వచ్చినటువంటి ఈ పిల్లగడ్డ ఈరోజు గ్రీన్ఫీల్డ్ హైవే అధికారులు మట్టిని తీసుకెళ్తున్నారు. ఈ మట్టిని తీసుకెళ్ళడంలోనే దాదాపు ఈ గట్టులన్నీ మొత్తం ధ్వంసం చేశారు. అంటే గడ్డకి ఆనించి ఉన్నటువంటి గట్టుల్ని ధ్వంసం చేశారు. దీని కారణంగా గడ్డ నుంచి వచ్చినటువంటి ఇప్పుడు వర్షాకాలం ఈ వచ్చినటువంటి ఈ నీరంతా కూడా ఈ పంట పొలాల్లోకి వెళ్ళిపోయి ఈ గిరిజనులు సాగు చేసిన నందమెట్ట అనేటువంటి ఇక్కడ గిరిజనులు ఉన్నారు. ఈ గిరిజనులు సాగు పేద గిరిజనులు వీళ్ళు సాగు చేసినటువంటి ఈ భూముల్లోనూ కూడా ఈ మొత్తం ఇసుక మేట మట్టి ఎక్కిపోయి ప్రమాదం నుంచి ఈరోజు ఉంది. వర్షాలు పడినప్పుడు వీళ్ళు వీళ్ళే సొంత డబ్బులు పెట్టి ఈ చిన్న చిన్న గట్టులు వేసుకుంటున్నారు గిరిజనులు. ఈ గట్టులు కూడా తవ్వేసి ఈరోజు మట్టిని తీసుకెళ్తున్నారు గ్రీన్ఫీల్డ్ హైవే అధికారులు. దీని కారణంగా చాలా తీవ్రమైనటువంటి కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రెవెన్యూ అధికారులు ప్రమేయమే లేకుండా గ్రీన్ఫీల్డ్ హైవే అధికారులు పంట భూముల సమస్యల కాలువలు ఇవన్నీ కూడా తవ్వడం అనేది సరైనది కాదు. కాబట్టి దీని మీద సీరియస్గా యుద్ధ ప్రాతిపదికన మరి రెవెన్యూ యంత్రాంగం, రెవెన్యూ గ్రీన్ఫీల్డ్ హైవే అధికారులతో మాట్లాడి ఈ సమస్య పరిష్కారం చేయాలి. లేకపోతే దీని మీద ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. దయచేసి గ్రీన్ఫీల్డ్ హైవే అధికారులతో రెవెన్యూ అధికారులు మాట్లాడే మాట్లాడాలి. లేకపోతే దీని మీద కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా కలెక్టర్ గారికి దృష్టికి ఫిర్యాదు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ గిరిజనులు సాగు చేసినటువంటి పంటలకి రక్షణ కల్పించాలంటే ఈ మొత్తం పాడైపోయి గట్టుల్ని మొత్తం ధ్వంసం చేసినటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే అధికారులతో మొత్తం రికవరీ చేయించి ఈ గట్టుని మళ్ళీ వేయించాలి. లేకపోతే గడ్డ నుంచి వచ్చినటువంటి నీరు మట్టి కొట్టుకుపోయి పూర్తిగా ఈ పంట భూముల్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ మొత్తం కాలువలు మట్టినంతా తీసేసి గడ్డలో పడేస్తున్నారు. ఇది ఎంతో బాధాకరమైన విషయం. దీన్ని వెంటనే స్పందించాలని మేము కోరుతున్నాం.